శ్రీరామభక్త హనుమాన్ శ్రీరామ భక్త హనుమాన్కి ఈరోజు ఆ శ్రీరామ భక్తుని మరి అందరము ఇట్లా వారి చేతి ఉత్సవాన్ని పురస్కరించుకొని ఇవాళ కేవలం నిజామాబాద్ పట్టణము తెలంగాణ రాష్ట్రానికే పరిమితం కాకుండా యావత్ ప్రపంచంలోకి వెళ్ళి ఇంత గొప్పగా శోభాయాత్ర నిర్వహిస్తున్నటువంటి ఇక్కడ విశ్వ హిందూ పరిషత్తే గాని హిందూ బాహిదే గాని యావత్ హైందవ సమాజానికి ఉందో నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తా అని రోజు యావత్ సమాజానికి శ్రీరామచంద్ర ప్రభు ఏదైతుందో ఆదర్శ అని అని వాస్తవంగా తండ్రి మాట చెబతాటని పుత్రుడు అంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పి అంటున్నాడు ఏకపత్రి వృద్ధుడు అంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పి ప్రజాస్వామ్య యుద్ధంగా ప్రజాభిప్రాయాన్ని గౌరవించి పాలన చేసినటువంటి ఆదర్శ శ్రీరామచంద్ర ప్రభు అని అటువంటి శ్రీరామచంద్ర ప్రభు మనకందరికీ ఆదర్శంగా నిలబడే విధంగా ఇవాళ ఏదైతుందో ఆ శ్రీరామచంద్ర ప్రభు భక్తులలో అగ్రగణ్యుడు ఎవరు అని చెప్పంటే ఆంజనేయ స్వామి అని చెప్పారు ఆ ఆంజనేయ స్వామి అందరం కొలవడం అని చెప్పంటే మనలో ఆత్మవిశ్వాసాన్ని నింపుకోవడం అని చెప్పారు మనం చేపట్టే ప్రతి కార్యక్రమం ఏదైతుందో జయప్రదంగా మరి నిర్వహింపబడాలని చెప్పంటే అందరము ఆంజనేయ స్వామిని కొలవడము సాధారణం చెప్పి అంటున్నారు ఇవాళ నిజామాబాద్ ఈ పట్టణమే కాని ప్రాంతమే కాని శాంతి సౌభాగ్యాలకు ప్రత్యేకంగా చెప్పంటున్నా ఈ ప్రాంతం రైతాంగమే కాని యువమిత్రులే కాని మా తల్లు ఆడబిడ్డలే గాని అందరూ కూడా చెప్పంటారు నేను ఆ శ్రీరామచంద్ర ప్రభు భక్తుడైన ఆంజనేయ స్వామి మనకు ఆదర్శంగా నిలబడే విధంగా వారేదైతే మనం చేపట్టబోయే ప్రతి కార్యక్రమం చేపదంగా నిలబడే విధంగా మనకు ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపాలని చెప్పని నేను సవినయంగా కోరుకుంటూ మరి ఇంత మంచి శోభాయాత్ర పాల్గొనే అవకాశం నాకు ఈ రోజు ఇక్కడ హైందవ సమాజం హిందూ సోదరులు హిందూ బంధువులు నా కల్పించడం అదృష్టవంతులుగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నా జై హనుమాన్ హనుమాన్ శ్రీరామచంద్ర భక్త హనుమాన్ కి